అందరికి జై శ్రీరామ్. మా యోగా మిత్ర మండలి ఆధ్వర్యంలో మేము గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా మేము సామాజిక, ఆధ్యాత్మిక, మానసిక కార్యక్రమాలు మేము చేపడుతున్నాం. ఏంటంటే ఈరోజు ప్రతి యువత కూడా పక్కదోవ పడుతుంది. ఎందుకంటే ఇవాళ మాదకద్రవ్యం తీసుకో, గంజాయి తీసుకో, అయితే దాని నుంచి మేము బెదిరించడమే కాకుండా ప్రేమతోటి ఆధ్యాత్మిక వైపు మళ్లించి మేము యువకులను మంచి తోల నడిపించి వాళ్ళ పేరెంట్స్కు మేము మన్ననలు పొందాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. అందులోని కొంతమంది యువకులను కూడా మేము మార్చినాం. మా యోగా మిత్ర మండలి ఆధ్వర్యంలో మేము అనాథ శవాల అంత్యక్రియలు మేము దగ్గరుండి మేమందరం కూడా చేస్తున్నాము. నిరుపేద అనాథ శవాలను కూడా మేము ముందుండి ఆర్థిక సాయం చేసి నడిపిస్తున్నాము. రెండవది బ్లడ్ డొనేషన్. ఎవరైతే ఈరోజు రక్తం చాలా విలువైంది, ఒక్క మనిషి యూనిట్, ఒక మనిషి ఇచ్చే రక్తము నలుగురికి ఉపయోగపడుతుంది. దాంతో మేము మేము ఒక వంద మందితోటి ఒక యూనిట్ తయారు చేసి మేము బ్లడ్ డొనేషన్ చేసినాం. మూడవది మేము ఫుడ్ డొనేషన్. ఎక్కడైతే శుభకార్యాలు మిగులుతుందో అది మాకు తెలిపినట్టయితే మేము తీసుకుపోయి ఎక్కడైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి వితరణ చేస్తున్నాము. నాలుగవది మేము సాంప్రదాయమైన పండుగలైన బట్టి ముగ్గుల పోటీ కూడా ఈరోజు అంతరించిపోతున్న సాంప్రదాయాలను వెలికితీసి కంటిన్యూగా ఉండాలని చెప్పి మేము ఆడపడుచులతోటి ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తున్నాము. దీని అందరికీ సహకరించిన మా మిత్రమండలి మరియు విలేజ్ కమిటీ అధ్యక్షులు మరియు తాజా మాజీ కౌన్సిలర్లు మరి గుడి మోక్షానంద గుడి సభ్యులకు కూడా అందరికీ కూడా చేసడం తెలియజేస్తుంది.
భీమ్గల్ యోగా మిత్ర బృందానికి జై శ్రీరామ్. గత రెండు సంవత్సరాల నుంచి మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు చాలా అద్భుతం. అంటే గుడి శుభ్రత కావచ్చు, యువకుల్ని మొత్తం వ్యసనాలకు బానిస కాకుండా ఇట్లాంటి ఇట్లాంటి యోగా అట్లాంటి కార్యక్రమాలు చేసి హెల్తీగా ఉన్నందుకు మీరు వేసిన అడుగు ఇది ఇంకా తారాస్థాయిలో ఇంకా పెద్ద మెంబర్షిప్ టీమ్గా ఏర్పడాలని చెప్పించి విలేజ్ కమిటీ తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మరియు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. మన గుడి శుభ్రత కావచ్చు, రక్తదాన శిబిరం కావచ్చు, ఇప్పుడు మీరు ప్లాస్టిక్ ఎంచుకున్న అవేర్నెస్ ప్రోగ్రామ్ అది చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అంటే ఎంతమందికి క్యాన్సర్ వస్తుంది ప్లాస్టిక్ త్రోలు అని చెప్పి పబ్లిక్కి తెలియదు. దాన్ని అంటే టమాటాలు అయినా ఫ్రూట్స్ అయినా ఏవైనా తెచ్చి అట్లనే బ్లాక్ కలర్ కవర్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టి దా దానికి ఉన్న మొత్తం కెమికల్స్ ఆ ఫ్రూట్స్ కంటుకొని అవిట్లా తినడం వల్లనే క్యాన్సర్ వస్తుంది. కానీ దాని మీద అవగాహన చేయటందుకు ఎట్లాంటి టీమ్స్ పనిచేస్తలేవు. అట్లాంటి దాన్నే మీరు ఎంచుకున్నారు అంటే అది చాలా గొప్ప పని. దానివల్ల చాలామంది మారుతారు. కాకపోతే పబ్లిక్ అవేర్నెస్ లేక అట్లాంటిది అట్లనే తప్పిదోవలలో పోయి క్యాన్సర్ బారిన పడడం జరుగుతుంది. కావున దీనికి మా విలేజ్ కమిటీ కూడా మీకు అండగా ఉంటుందని చెప్పించి కూడా తెలియజేస్తున్నాను. ఆశ్రమమైన మోక్షానంద ఆశ్రమంకి రావడం చాలా గర్వకారణం. ఎందుకంటే ఈ భీమ్గల్లోనే అతిపెద్ద ఆశ్రమం ఇదే. ఇట్లాంటి ఆశ్రమం అభివృద్ధి విషయంలో మాత్రం జీరో ఉంది. ఈరోజు మీ టీం రావడం వల్ల దీనికి ఒక ప్రత్యేక గుర్తింపు కూడా రావడం జరిగింది. దీనికి వచ్చిన మీ యోగా టీం ముఖ్య బృందానికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
సిన్సిట్.
అందరికీ జై శ్రీరామ్. మా భీమ్గల్ యోగా మిత్ర బృందం ద్వారా గత రెండు సంవత్సరాలుగా ఆలయ శుభ్రత, యువ కేంద్రము మరి లింబాద్రిగుట్ట గిరి ప్రదక్షిణ గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అలాగే ఆగస్టులో గత ఆగస్టులో రక్తదాన శిబిరం నిర్వహించినాము. మళ్ళా ఫిబ్రవరిలో రక్తదాన శిబిరం ఉంటుంది. దయచేసి ఇదివరకు రక్తదానం చేసిన దాతలు మళ్ళొకసారి ఫిబ్రవరిలో కూడా రక్తదానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. ఇందులో యోగాలో భాగంగా ఈరోజు మోక్షానంద ఆశ్రమం అంటే భీమ్గల్ వాగ్గడ్డ అంటారు, వాగ్గడ్డ మళ్ళీ అక్కడ ఈరోజు ఆలయ శుభ్రత చేయడం జరిగింది. మరియు ఫ్యూచర్లో కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. జనవరి నుంచి జనవరి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు నుంచి భీమ్గల్ ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని అనుకుంటున్నాము. కావున భీమ్గల్ గ్రామ సభ్యులు అందరూ యోగా బృందానికి సహకరించి ఈ యొక్క ప్లాస్టిక్ రహిత భీమ్గల్గా చేయాలని సహకరించాలని అందరినీ కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.